నేను ఎందుకు చెప్తున్నానంటే ఒక మాట మాట్లాడే ముందు ఆలోచన చేయాలి కదా.
అంటే ఒక ప్రతిపక్ష నాయకుడు ఎవరైనా మాట్లాడొచ్చు, బట్ ఒక మాజీ ముఖ్యమంత్రి స్థాయి ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి.
మీ మాటల వల్ల, మీ మాటల వల్ల ఎంతమంది మనోవేదనకు గురవుతారు అనేటువంటి ఆలోచన లేదా? నేను బెదిరిస్తున్నావా? నిజం చెప్పండి. పోలీసులు తలుచుకుంటే జగన్మోహన్ రెడ్డికి నిన్న భద్రత ఇవ్వకపోతే ఎక్కడుండేవాడు జగన్మోహన్ రెడ్డి? మీకు ఇంకో మాట చెప్పనా, నిలబడి అక్కడ పోలీసులను తిడుతుంటే పాపం తన్ని కాపాడుతున్నాడు వెనక నిలబడ్డటువంటి కానిస్టేబుల్ కదా.
అవును, వీడియోలో కనిపిస్తుంది.
సిగ్గుండాలి జగన్మోహన్ రెడ్డికి. నిన్ను తిట్టి నిన్ను ఎవరైతే కాపాడుతున్నారో ఆ పోలీసుల్ని తిట్టావు చూసావా, అంటే నువ్వు నిజంగా కూడా విశ్వాసం లేనటువంటి మనిషి అని చెప్పి అర్థమైపోయింది. So it's left the police officials. ఎందుకంటే రాజకీయ నాయకులుగా మాకు కోపం వస్తుందండి, రాదని కాదు. మా ఏమంటారంటే మాకు అనిపిస్తుంది, హెచ్చి ఏం మనిషి ఊరికే ఇట్లాంటి పిచ్చి పిచ్చిగా చేస్తున్నాడు, అసలు అరెస్ట్ చేసి లోపల పారేయాలి ఇట్లాంటి వాళ్ళని, అసలు జనజీవన స్రవంతిలో వీళ్ళు కనపడకూడదు. నాకైతే అలానే అనిపిస్తుందండి. జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తులు సమాజానికి హానికరం అండి. మీకు సిగరెట్ డబ్బాల మీద ఉంటాయి ఆరోగ్యానికి హానికరం అని చెప్పి. జగన్మోహన్ రెడ్డికి నెత్తి మీద ఈ ఫోర్ హెడ్ ఉంది చూసారా, ఇక్కడ ఒక ఇలా ఒక టప్పా పెట్టాలన్నమాట, సమాజానికి హానికరం అని ఒక టప్పా పెట్టాలి ఇలాగా. అంత హానికరం జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి. సో డెఫినెట్ గా సంఘ విద్రోహక శక్తి తను. సంఘంలో ఉండేటువంటి ఒక నైతిక అర్హత జగన్మోహన్ రెడ్డికి లేదేమో. ఫర్గెట్ అబౌట్ అ పొలిటీషియన్ అండి.
ఓకే
రాజకీయాల్లో ఉండకూడదు అని నేను ఎప్పుడు అంటూనే ఉంటాను. అసలు నాకు తెలిసి సమాజంలో కూడా ఇలాంటి వాళ్ళకి చోటు ఉండకూడదు.
ఓకే, నాయకుడు ఎలా ఉన్నారో వాళ్ళతో పాటు ఫాలోవర్స్ కూడా అట్లాగే ఉంటారు. ఒకసారి చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఎలా ఉండబట్టే మరి వాళ్ళ ఎమ్మెల్యేలు కూడా నిన్న చూస్తే కారుమూరి నాగేశ్వరరావు గారు, ఆయన తణుకు ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే, ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఆయన మాట్లాడుతూ బయటికి ఈడ్చుకొచ్చి కొడతాం మాకు వచ్చిన తర్వాత అంటే ఒకటి మేడం, గ్రౌండ్ లెవెల్లో వ్యతిరేకత ఉంది, మేము మళ్ళీ వస్తున్నామని ప్రజలకి ఒక ఫేక్ ప్రచారాన్ని తీసుకెళ్ళటానిక ఎందుకు కారుమూరి నాగేశ్వరరావు మా వ్యాఖ్యలు ఏదైతే ఉన్నాయో?
నేను ఒక విషయం లేదు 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 లేదు, మీరు తప్పు అర్థం చేసుకున్నారు. గ్రౌండ్ లెవెల్లో వాళ్ళకి అసలు వాళ్ళని ఎవరు గుర్తించట్ల. సో వీళ్ళు ఏంటి అని అంటే ఒక ఒక false narrative in the sense that మేము ఉన్నామని చూపించుకుంటున్నారు వాళ్ళు. మేము ఇప్పుడు మామూలుగా ఒక మాట చెప్పండి మీరు నాకు, ఏమనుకోవద్దు కానీ జగన్మోహన్ రెడ్డి వచ్చి పరామర్శ చేసి వెళ్ళిపోయాడు అనుకోండి, మీరు ఇలా నన్ను పిలిచి ఇంటర్వ్యూ చేస్తారా?
ఓహో, అవును,
చేయరు కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పిచ్చివాడు వాడాడు అక్కడ, దాన్ని పిలిచి మీరు ఇంటర్వ్యూ చేస్తున్నారు కదా.
ఒక అలాగా ఏదో సెన్సేషన్ కావాలి.
పర్పస్ సాల్వ్ అయిందా జగన్మోహన్ రెడ్డికి? ప్రజలు జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి ఉన్నాడు అని మర్చిపోయారు. లేదు లేదు నేనున్నా నేనున్నా నేనున్నా, నన్ను కూడా గుర్తించండి రా బాబు అని ఇట్లా చెప్పుకుంటున్నాడు.
Okay,
That's the sad part. అంటే he can do it in different sense also. ఏదైనా ప్రజలు ఇబ్బందులు పడితే దాని మీద మాట్లాడడం కావచ్చు, లేకపోతే ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, శాసనసభలో నిలబడి తన నియోజకవర్గానికి సంబంధించినటువంటి సమస్యల మీద కావచ్చు మాట్లాడచ్చు జగన్మోహన్ రెడ్డి.
అప్పుడు కూడా ప్రజలు గుర్తుపెట్టుకుంటారు. కానీ ఇలా పిచ్చివాగుడు వాగితే మరి ఎవరా సలహా ఇచ్చారో? ఇదివరకంటే లక్ష లక్షల జీతాలు తీసుకునే సలహాదారులు ఉండేవాళ్ళు, మరి ఇప్పుడు ఎవరున్నారో తెలియదు. మరి భారతిరెడ్డి గారు ఇచ్చారా, పెద్దిరెడ్డి గారు ఇచ్చారా, లేకపోతే ఇంకా మరి ఎవరు ఇచ్చారో తెలియదు నాకు.
సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఉంటారు కదండి,
అయి ఉండొచ్చు, హూఎవర్. కానీ ఒక చచ్చుపుచ్చు సలహా ఇచ్చారని అయితే చెప్పగలను జగన్మోహన్ రెడ్డికి. జగన్మోహన్ రెడ్డి, నీకు ఎవరు సలహాలు ఇస్తున్నారో కొంచెం ఆ సలహాదారుని మార్చమ్మా, వర్కౌట్ అవ్వట్లా.
స్క్రిప్ట్ రైటర్ కూడా మార్చారు మేడం.
స్క్రిప్ట్ రైటర్ని మార్చారు, ఆ కొత్తగా వచ్చిన వాళ్ళు ఇంకా పాత వాళ్ళకన్నా కూడా ఇంకా దరిద్రంగా ఉన్నారు.
ఓకే, తప్పకుండా అదంతా మార్చుకుంటారని ఆశిద్దాం madam. Thank you so much madam. మీరు
నేనైతే జగన్మోహన్ రెడ్డికి ఒకటే సజెషన్ ఇస్తానండి, బాబు నీకు రాజకీయాలు పనికిరావు, హ్యాపీగా వెళ్ళి ఏదన్నా వీలైతే ఏమన్నా బిజినెస్, ఎందుకంటే డబ్బులు దోచుకోవడం బాగా అలవాటు అయిపోయింది, దోచేసుకున్నాడు ఇప్పటి వరకు. ఆ బిజినెస్ ఏమన్నా ఒకటి రెండు ఉంటే చేసుకోమని చెప్పండి, ఎందుకు ఈ దరిద్రం? లేకపోతే ఆ విజయసాయిరెడ్డి లాగా వ్యవసాయం అన్నా చేసుకోమని చెప్పండి. ప్రజల్ని వదిలేయమంటున్నా, ప్రజల్ని ప్రశాంతంగా బతకనివ్వండి అని చెప్తున్నా.
Okay okay, thank you so much madam. ప్రస్తుత రాజకీయ అంశాలు
సార్ నేను చాలా హీరోలాగా అయిపోతానని అనుకుంటున్నాడు. పిచ్చి మాటలు మాట్లాడడం హీరోయిజం కాదండి. మనకున్నటువంటి స్థాయిని బట్టి మనం మాట్లాడాలి. మీరు రాజకీయాల్లో ఉన్నారు కదా, రౌడీయిజం కాదు కదా మీరు చేసేది. నిజంగా కూడా రౌడీయిజమే చేయాలనుకుంటే పోలీసులు తలుచుకుంటే వాళ్ళని మించినటువంటి రౌడీలు ఉండరు. అది కూడా తెలుసా జగన్మోహన్ రెడ్డికి? ఒక సినిమాలో ఉంటుంది, నువ్వు యూనిఫామ్ లేనటువంటి రౌడీవి, నేను యూనిఫామ్ వేసుకున్న రౌడీని అంటాడు పోలీస్ ఆఫీసర్. 2 seconds అండి వాళ్ళకి, just to take a note of it 2 seconds పడుతుంది. కానీ వాళ్ళు వాళ్ళకు ఉన్నటువంటి పరిధిలో పనిచేస్తున్నారు. ఒక ప్రజాస్వామ్యంలో మనం ఉన్నాం కాబట్టి ఇలాంటి వ్యాఖ్యలు కనుక చేస్తే నాకు తెలిసి police officers association should have come up with demand that he should apologise అని అయితే వచ్చి ఉండాలి నాకు తెలిసి. నేను మనస్ఫూర్తిగా తోటి కోరుకుంటున్నానండి, జెన్యున్ గా, ఆనెస్ట్ గా జగన్మోహన్ రెడ్డి మీద యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటున్నాను. కంప్లైంట్ లాడ్జ్ చేయాలి పోలీస్ ఆఫీసర్స్ అసోసియేషన్ వాళ్ళు. ఎందుకనంటే ఒక విషయం చెప్తానండి, రాజకీయ నాయకులు 5 సంవత్సరాల పాటు అధికారంలో ఉంటారు అంతే కదా, అధికారంలో ఉంటే 5 సంవత్సరాల పాటు, తర్వాత ప్రజలు మనల్ని మళ్ళీ తీసుకుని ఇంకొకరి at least but their life span is very small, 5 ఏళ్ళు, 10 ఏళ్ళు, 15 ఏళ్ళు అంతే కదా. కానీ ఎప్పుడు కూడా పవర్లో ఉండేటువంటి వ్యక్తి పోలీస్ ఆఫీసర్. ప్రజలకి మంచి చేయాలన్నా చెడు చేయాలన్నా కూడా పోలీస్ ఆఫీసర్. ప్రజల్ని అనుక్షణం కూడా కంటికి రెప్పలా కాపాడుకునేది పోలీస్ ఆఫీసర్స్. అందులో కూడా మంచి వాళ్ళు చెడు వాళ్ళు ఉండొచ్చండి, నేను కాదనట్లేదు. ఇప్పుడు మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా మమ్మల్ని ఇబ్బంది పెట్టినటువంటి పోలీసులు చాలా మంది ఉన్నారు. సాక్షాత్తు నారా Chandrababu నాయుడు గారి మీద కేసు లేకపోయినా, అంటే అక్రమ కేసు అది, అందులో ఎఫ్ఐఆర్ లో పేరు లేకపోయినా సరే అన్యాయంగా అక్రమంగా ఆ రోజు Chandrababu నాయుడు గారిని అరెస్ట్ చేసి ఏ రకంగా ఇబ్బందులు పెడుతూ అన్ని గంటల పాటు ఇబ్బందులు పెడుతూ తీసుకొచ్చారో కూడా మనందరం చూసాం. ఇష్టారీతిన కదా 5 సంవత్సరాల్లో కస్టోడియల్ టార్చర్స్ చేశారు సాక్షాత్తు ఎంపీలను, అది కూడా చూసాం మనం.
ఆడవాళ్ళ మీద కూడా జత్వానీ కూడా సేమ్ అదే కదండి. పిఎస్ఆర్ ఆంజనేయులు అవ్వచ్చు, విశాల్ గున్ని, వీళ్ళందరూ కూడా అందరూ
విశాల్ గున్ని వీళ్ళందరూ. అండ్ ఆల్సో మా పార్టీకి సంబంధించినటువంటి ఒక నాయకురాలు సాయి కళ్యాణి అని చెప్పి, మల్పూర్ సాయి కళ్యాణి అని తనని అకారణంగా అరెస్ట్ చేశారు. పొద్దున్న తెల్లవారుజామున ఇంటికి వచ్చి.
ఇదే పోలీసులు అడ్డం పెట్టుకుని ఆయన ఉన్నాడు కదా.
సో నేనేమంటాను అంటే ఉంటారు, చెడు ఉంటుంది, మంచి ఉంటుంది. నేనేమంటాను అని అంటే మేము మా టైంలో చెప్పాం. ఏం చెప్పాము? మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏం చెప్పాము? మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరైతే వాళ్ళ అధికారాలను మీరి పనిచేశారో వాళ్ళ మీద చట్టపరంగా చర్యలు తీసుకుంటాం అన్నాం. వీళ్ళు కనుక రాజకీయ నాయకులైతే ఇలాంటి పదాలే వస్తాయి వాళ్ళ నోళ్ళ నుంచి. I'm sorry to say this. ఎందుకనంటే పోలీసులు, పోలీసు వ్యవస్థని మనం విమర్శించే ముందర అసలు జరిగింది ఏంటి అనేటువంటిది ఒకసారి చూద్దాం. ఏం జరిగింది అక్కడ? ఒక్కొక్క పర్టిక్యులర్ పోలీస్ ఆఫీసర్ గురించి, ఎస్ఐ గారిని గురించి తన ఇష్టారీతిన మాట్లాడాడు. ప్లస్ ఏంటంటే మా వాళ్ళని ఏదో ఇబ్బంది పెట్టారు, అది ఇది. So anything of that sort is there. ఒకవేళ అలాంటిది ఏదన్నా ఉంటే లీగల్ గా మీరు మెజర్స్ తీసుకోవచ్చు కదా, కంప్లైంట్ చేయొచ్చు కదా.
అవును.
నీ నోటికి ఎంత వస్తే అంత మాట్లాడతావా? ఎంత వస్తే అంత మాట్లాడతాడా? మనిషేనా? ఒక మాజీ ముఖ్యమంత్రి కదా. సరే, మాజీ ముఖ్యమంత్రి అని కూడా మర్చిపోండి. ఒక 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 కాన్స్టిట్యున్సీకి ఎమ్మెల్యే కదా, ఒక రాజకీయ పార్టీకి నాయకుడు కదా, అధినాయకుడు కదా, అవునా కదా? మరి ఇలా నేను మాట్లాడేది? ఇంకో విషయం చెప్తాను. అంటే just to create that high among his కార్యకర్తస్ ఏంటంటే, అబ్బో నేను ఇవాళ వచ్చేసి ఇక్కడ ఏదో మాట్లాడితే, ఎందుకంటే మామూలుగా బయటికి రాడు, అఫ్ కోర్స్ అధికారంలో ఉన్నప్పుడు రాలేదు, ఇవాళ ఏదో వస్తాడని మనం ఎక్స్పెక్ట్ చేయని కూడా చేయలేము. మామూలుగా బయటికి రాడు. మరి వచ్చినప్పుడల్లా ఆ కార్యకర్తలకు ఎంతో కొంత ఒక్కొక్క ఏమంటారు అంటే ఒక బూస్ట్ లాంటిది ఏదైనా ఇవ్వాలేమో. ఆ రాసి వచ్చిన వాడు ఎవరైతే ఆ స్క్రిప్ట్ రాసి ఉంటే వాడికి అసలు బుద్ధి లేదు.